క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము ఎనిమిది తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. అరణ్యంలో నీవు నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనుము, దాని మరువవద్దు. నీవు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన దినము మొదలుకొని ఈ స్థలమందు మీరు ప్రవేశించు వరకు మీరు యెహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చితిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము చూసినటువంటి లేఖన భాగాన్ని చదివితే యెహోవాకు కోపము పుట్టించినటువంటి వారు కూడా ఉన్నారు ఇక్కడ. ఇంకా దేవునికి తిరుగుబాటు చేస్తూ వచ్చారు ఇశ్రాయేలు ప్రజలు. అయితే మనము దేవునికి తిరుగుబాటు చేసేటువంటి వారిగా ఉండకూడదు, అలాంటి గుంపులో మనము చేరకూడదు అని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి గుంపుగా ఈ ప్రజలు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుని విడచి నీవు వేరొకరిని ఆశ్రయిస్తున్నావేమో, అయితే ఇప్పుడే నీవు దేవుని చెంతకు రావాలి. ఎందుకంటే అలాంటి గుంపులో ఉండకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి కోపము పుట్టించేటువంటి పనులు ఎవరూ చేయకూడదు. ఎందుకంటే ఆయనకే మన మీద పూర్తి హక్కు ఉంది, అంతేగాని ఇంకా ఎవరికి కూడా మన మీద హక్కు లేదు. ఎందుకంటే ఆయన తన స్వరక్తం ఇచ్చి వెలకట్టి మనల్ని కొన్నాడు. ఆయన రక్తంతో మనల్ని కడిగాడు. మన కోసము మన పాపముల నిమిత్తము ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి మనకు మన మీద ఏమాత్రము అధికారం లేదు. మన సర్వము దేవుని మీదనే మనకు ఉంది. ఎందుకంటే ఆయనే తన స్వహస్తములతో మనల్ని తయారు చేసుకున్నాడు. ఆయనే మనకు తన ప్రాణంని ఇచ్చి జీవవాయువును మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనలో ఉన్నటువంటి ఊపిరి ఆయనదే. కాబట్టి మన మీద అధికారం ఉన్నది అంటే అది కేవలము దేవునికే మాత్రమే మన మీద అధికారం ఉన్నది, కానీ మానవులకు ఇంకెవ్వరికీ కూడా అధికారం అనేటువంటిది లేదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క విషయాన్ని మర్చిపోయి ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలు అరణ్యంలో యెహోవాకు కోపము పుట్టించారు. ఆయన చేసినటువంటి మేలులన్నీ పొందుకుంటారు. మళ్ళీ కొంత సమయము తీసుకున్న తర్వాత దేవుడు వారికి ఏదైనా ఇవ్వడానికి కొంచెం ఆలస్యం చేస్తే వెంటనే ఇంకా యెహోవా ఎవడు, మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు, మాకు ఐగుప్తులోనే బాగుంది, ఐగుప్తులోనే మాకు మంచిగా ఉన్నాము, అన్నీ దొరికాయి, ఈ అరణ్యములు మమ్మల్ని చంపటానికి తీసుకుని వచ్చావా అని చెప్పేసి మోషే మీద సనుగుకోవడము, ఇంకా దేవుని మీద వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటము ఇలాగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి వారు దేవునికి అసహ్యంగా ఉంటారు. వారికి దేవుడు అంటే తెలుసు, అయినా కానీ కావాల్సి సాతాను వలలో చిక్కుకొని దేవునికి వ్యతిరేకమైనటువంటి దిశగా ప్రయాణిస్తూ ఉంటారు. ఇలాంటి గుంపులో నీవున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అయితే దుర్మార్గుల గుంపులో నీవు చేరకు అని చెప్పేసి కీర్తనాకారుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. వీళ్ళు ఎప్పుడూ కూడా దుర్మార్గమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పనులు మాత్రమే చేస్తూ ఉంటారు. ఇంకా బలాత్కారుల గుంపు కానీ పాపుల గుంపు కానీ వాటిల్లో కూడా చేరకూడదు. ఎందుకంటే దేవుని ప్రేమ తెలిసిన దేవుని వైపు రారు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు మాత్రమే చేస్తూ ఉంటారు. దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలను చేయకుండా వ్యతిరేకమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని ఆ యొక్క గుంపులో చేరి దేవునికి బాధను కలిగిస్తూ ఉంటారు, ఇంకా కోపాన్ని కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి గుంపులో నీవు ఉన్నావేమో ఒకసారి ఆలోచించు. దేవుని ఆశ్రయించు వారికి అనేక మేలు జరుగుతూ ఉంటాయి, అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఉంటాయి, అనేకమైనటువంటి దీవెనలు ఉంటాయి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దేవునికి తిరుగుబాటు చేసేటువంటి గుంపులో మరి ఉండకూడదు. తర్వాత చూస్తే ప్రాణం తీసేటువంటి గుంపులో చేరకూడదు. ప్రాణం తీయటానికి పొంచి ఉండి మరి తీయటానికి చూస్తూ ఉంటారు, అలాంటి గుంపులో ఉండకూడదు. ఇంకా అవమానకరంగా మాట్లాడేటువంటి గుంపు వీరిదొకటి ఉంటది. వీరి వీరిలో చేరితే ఇంకా అస్సలే ఇబ్బందికరం. ఎందుకంటే మోసం చేయటానికి ముందుంటారు ఈ గుంపు. ఎందుకంటే ఒక మాటకు వేల మాటలు అల్లేసుకుంటూ ఉంటారు. ఇలాంటి గుంపును గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ గుంపు దేవునికి భయంకరమైనటువంటి బాధను కలిగిస్తూ ఉంటుంది, వేదనను కలిగిస్తూ ఉంటారు. ఆయన ఈ లోకానికి పంపించినటువంటి ప్రజలు దేవుని మరచి దేవునికే వ్యతిరేకంగా తిరుగుతూ దేవుని మాటకు లోబడకుండా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ బాధను మిగులుస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులను గురించి చాలా జాగ్రత్త పడాలి. ఇలాంటి వారి గుంపులో చేరకండి అని చెప్పేసి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే నువ్వు ఎలాంటి వారితో సహవాసం చెయ్యాలి, ఏ గుంపులో నువ్వు ఉండాలి అని చెప్పేసి అని ఆలోచన చేస్తే నీవు దేవుని యొద్దకు, దేవుని మందిరంకి వెళ్ళేటువంటి గుంపులో చేరాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం మనం చదివితే అందులో రెండవ అధ్యాయమును మూడవ వచనంలోను, నలభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలోను దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మందిరానికి వెళ్ళేటువంటి గుంపులో నువ్వు చేరాలి, దేవుని బిడ్డలతో నీవు సహవాసం చేయాలి, దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలుగా ఉండాలి అంటే, దేవునికి ఇష్టమైనటువంటి గుంపులో నువ్వు చేరాలి అంటే నీవు ప్రతి నిత్యము దేవుని పాదాలు పట్టుకుని దేవునికి ప్రార్థన చేస్తూ ఉండాలి. అలాగున ఎప్పుడైతే నువ్వు చేస్తావో అప్పుడే దేవుడు నీకు సహాయం చేస్తాడు, అప్పుడే నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఉండాలి, దేవుని ప్రజలుగా ఉండాలి, దేవునికి ఇష్టమైనటువంటి గుంపులో చేరాలి. ఆయన పనిలో నీవు చిన్న పని ఆయనకు చేసిన ఎంతగానో దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నువ్వు ఏ గుంపులో ఉన్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలని నీకు నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నీవు మాట్లాడుతూ ఉన్నావు ప్రభువా. మరి ఏ గుంపులో ఎవరు ఏ గుంపులో నివసిస్తున్నారో ప్రతి ఒక్కరిని బట్టి నీకు ప్రార్థిస్తున్నాను. నీకు వ్యతిరేకమైనటువంటి గుంపులో ఎవరైనా ఈ వాక్యం విన్న బిడ్డలు ఉన్నారంటే ప్రభువా, వారి హృదయాన్ని మార్చి నీ వైపు తిప్పుకొని నీకు ఇష్టమైనటువంటి మార్గంలో నడిచే బిడ్డలుగా వాడుకొనుమని, నీ యొక్క ప్రజలుగా పిలువబడేటువంటి గుంపులో చేర సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.